అందరికీ నమస్కారం. నేను మీ తిరుమల శ్రీని. నేను ఒక మంచి వీడియో చేయాలని నిర్ణయించుకున్నానండి. ఏంటంటే అది ఈ మధ్య క్రితం నెల శ్రావణ మాసంలో నేను సింహాచలం వెళ్ళాను అనమాట. ఒక కార్యక్రమం గురించి, మా పిన్నత్త గారి కార్యక్రమం గురించి వెళ్ళాను. వెళితే మధ్యలో ఏకాదశి ఒకరోజు గ్యాప్ వచ్చింది. వస్తే ఆ రోజు రామానుజాచార్య చార్యుల వారి మాస నక్షత్ర తిరునక్షత్రం. అయితే ఆ కార్యక్రమం చేస్తున్నారు అక్కడ మధ్య వీధి రామాంజకుటంలో అనేసి తెలిసిందనమాట నాకు. తెలిస్తే సరే మధ్య వీధి రామాంజకుటంలోనే కదా, ఈరోజు ఖాళీగానే ఉన్నా ఏం చేస్తాము అని చెప్పేసి నేను మా అక్కకి ఫోన్ చేసి అడిగాను. అక్క ఇలా మధ్య వీధిలో ఇలా కార్యక్రమం ఏదో జరుగుతుందట కదా, నేను రావచ్చా అనేసి అడిగాను. అదేంటి తప్పకుండా రావచ్చే, రా అదేంటి రాకపోవడానికి ఏముంది, ఇది మన రామానుజాచార్యుల వారి తిరునక్షత్రం, అందరూ రావచ్చు, అందులోకి మధ్య వీధిలో మనం ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళం, రావద్దని ఎవరంటారు, తప్పకుండా రావచ్చు రావా అనేసి అందనమాట. అయితే ఈ కార్యక్రమం మధ్య వీధిలో రామాంజకుటంలో ఈ మధ్య అన్ని మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారండి. అంటే మా చిన్నప్పుడు జరిగేవి. మా చిన్నప్పుడు ఈ రామాంజకుటం పక్కింట్లోనే మోర్త నరసింహాచార్యులు ఆయన పేరు, మేము పెద్ద మావయ్య పెద్ద మావయ్య అని పిలుస్తాము. అలాగే సీతారా రామాచార్యులు ఉన్నారు కదా కొండ మీద పురోహితులుగా చేసేవారు, వారి ఇల్లు అనమాట అది, వాళ్ళ అన్నయ్య గారి ఇల్లు. ఆ ఇంట్లోనమాట మేము చిన్నప్పుడు అన్నీ నేర్చుకున్నది ఆ ఇంట్లో మేడ మీద. అక్కడ మన చిట్టుమావయ్య గారు అన్నీ నేర్పించేవారు, శ్రీపతి స్తుతిమాలలో స్తోత్రాలన్నీ ఆ ఇంట్లోనే మేము నేర్చుకున్నాము. అయితే అక్కడ ఈ సింహాచలంలో ఏ కార్యక్రమం అయినా సరే మన శ్రీ భాష్యం అప్పలాచార్య స్వామి వారు కొంచెం ప్రత్యేకమైన రోజుల్లో వచ్చి ప్రవచనం అవి చెప్పడాలు ఇలాంటివి జరుగుతూ ఉండేవి. చిన్నప్పుడు చక్కగా పిల్లలందరికీ ఇలాంటివి నేర్పించాలి అని చెప్పేసి అలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉండేవన్నమాట. మా చిన్నప్పుడు చాలా బాగుండేదండి అసలు సింహాచలం. నేను మొన్నను ఈ మధ్య ఎప్పుడు వెళ్ళినా ఏదో బళ్ళ మీద వెళ్ళి అలా రావడం, కారులో తిరిగి రావడం తప్ప నడిచి వెళ్ళలేదు మధ్య వీధి. నేను మొన్నను నడిచి వెళ్ళాను. నేను వెళితే అసలు మొత్తం మారిపోయిందండి మధ్య వీధి అంతా. అసలు మధ్య వీధి ఏంటి, సింహాచలమే మారిపోయింది. మేము కారులో వెళుతూ ఉంటే ఇటువైపు సింహాచలం ప్రియా గార్డెన్స్కి వెళ్ళాల్సిన వాళ్ళం అటు డైరెక్ట్ వెళ్ళిపోయాం. రోడ్డు అంటే మా అదంతా వైండప్ చేసి చేశారు కదా, అసలు అక్కడ గుర్తుపట్టలేనంతగా మారిపోయింది అనమాట. అయితే అటు వెళ్ళిపోయి పైకి వెళ్ళిపోయాక ఇదేంటి ఇటు కుమ్మరిదిబ్బ వస్తుంది కదా అనుకొని అప్పుడు మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ ఇటు కిందకి దిగాం అనమాట. అంత మారిపోయింది సింహాచలం అంతాను. అలాగే మధ్య వీధిలో నేను నడిచి వెళుతూ ఉంటే ఎవరిల్లు ఎవరిదో కూడా గుర్తుపట్టలేనంతగా ఉంది. అప్పుడు అన్నీ మామూలుగా పెంకుటిళ్ళు అవి ఇవి ఉండేవి, ఇప్పుడు అన్నీ పెద్ద పెద్ద బిల్డింగులు వచ్చేసాయి, మొత్తం మారిపోయిందనమాట. అయితే కానీ బాగుంది అనిపించింది.
కాలంతో పాటే అన్నీ మారుతూ ఉంటాయి కదా. ఇళ్ళు అవి మంచి మంచిగా చాలా పెద్ద పెద్దగా కట్టుకున్నారు. కాకపోతే ఏంటంటే అప్పుడు చక్కగా అరుగులు అవి ఉండేవి. ప్రతి అరుగు మీద ఎవళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు ఎవరో ఒకళ్ళు కూర్చుంటూ ఉండేవారు, కనిపించేవారు. ఇప్పుడేమో కోట గోడల్లాగా పెద్ద పెద్ద గోడలు కట్టేసుకోవడం వల్ల ఎవ్వరూ కనిపించట్లేదు. మధ్య వీధి చాలా డల్గా అయిపోయింది అనిపించింది నాకు. అయితే ఆ రోజు కార్యక్రమానికి వెళ్ళాను. ఆ రోజు కార్యక్రమం చాలా బాగా జరిగింది. చక్కగా రామానుజాచార్యుల వారి స్తోత్రాలు, అష్టోత్తరం అవన్నీ చదువుకున్నాము. అలాగే ఇప్పుడు ఆ రామాంజకూటంలో మళ్ళీ అన్నీ చేస్తున్నారట. దానికి దాశరథి బావ గారు, అదా మళ్ళీ సీతారాం, ముప్పిరాల సీతారాం గారు, మళ్ళీనేమో మా బుజ్జిబాబు, అంటే నేను బుజ్జిబాబు అని పిలుస్తాను, వాడి పేరు సంపత్ రాఘవను, వాడు మా అక్కయ్య కొడుకు అనమాట. అయితే వాడు వాడిని చిన్నప్పటి నుంచి బుజ్జిబాబు బుజ్జిబాబు అని పిలవడం మాకు అలవాటు. అలాగే వాడిని కూడా, వాడికన్నా నేను చిన్నదాన్నే అయినా సరే వాడు నన్ను మా ఆయన్ని అమ్మ నాన్న అని పిలుస్తూ ఉంటాడు అనమాట. పిన్ని నవ్వుతాను కదా, పలకరించడం కూడా అమ్మ అనే అంటూ ఉంటాడు. అయితే మా బుజ్జిబాబు వీళ్ళు చక్కగా ఆధ్వర్యం వహించి మంచి కార్యక్రమాలు చేస్తున్నారట. మొన్న శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు చక్కగా కుంకుమ పూజలు అవి చేయించారట. అయితే నేను అన్నాను, బుజ్జిబాబు ఇంకా నువ్వు రిటైర్ అయిపోతే ఈ కార్యక్రమాలన్నీ చేయాలంటే, అవునమ్మా అదే పని చేద్దాం అనుకుంటున్నాను, చక్కగా ఇవన్నీ చేసుకుంటూ ఉంటే మన వాళ్ళందరూ కూడా ఉత్సాహంగా ఉంటారని. నిజమేనండి, పాపం అక్కడ సొంత ఇళ్ళు పెద్ద పెద్ద ఇళ్ళు ఉండడం నుంచి వాళ్ళకి పాపం ఆడవాళ్ళకి చాలా పనులు ఉంటాయి. అవన్నీ ఇళ్ళ శుభ్రాలు చేసుకోవడాలు, ఈ పూల మొక్కలని అవన్నీ ఇవన్నీ ఉంటాయి కదా. ఎందుకంటే ఇండిపెండెంట్ హౌసులు కదా, కొంచెం ఎక్కువ పనే ఉంటుంది. ఆ పని చేసుకుంటూ పాపం ఆడవాళ్ళు ఎప్పుడు ఇంట్లోనే ఉంటాయి, ఇదవుతూ ఉంటారు. అయితే చక్కగా ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటే చిన్నప్పుడు పేరెంటాలు అవన్నీ అవుతుండేవి. ఇప్పుడు పెళ్ళిళ్ళు వాటిలో కలవడం తప్ప బొమ్మల కొలువులని అవన్నీ పెట్టుకునే వాళ్ళం అప్పుడు. అందుకని ఇలాంటి కార్యక్రమాలు పెట్టుకుంటే కాసేపైనా పాపం ఇంట్లోంచి వచ్చి అందరూ నలుగురు కలిసి ఒకళ్ళనొకళ్ళు పలకరించుకుంటూ చక్కగా ఆప్యాయంగా ఆరోగ్యంగా ఉంటారు అని అనిపించింది అనమాట. అనిపించి, ఎందుకంటే నేను హైదరాబాద్లో అలాగే చేస్తూ ఉంటాను. అందరం వారం వారం పారాయణలు పెట్టుకోవడం, పదిహేను రోజులకు ఒకసారి ఒకళ్ళ ఇంట్లో పారాయణలు పెట్టుకోవడం, ఇలా నలుగురితోటి కలుస్తూ ఉంటే ఆ ఆనందం వేరండి. మనం ఇంట్లో ఉండి ఎంత రెస్ట్ తీసుకుంటున్నా సరే ఆ రెస్ట్ వల్ల మనకి ఆరోగ్యం సరిగ్గా ఉండదు. నలుగురితోటి కలిసి తిరుగుతూ ఉంటే సత్సంగంలాగా చక్కగా బాగుంటుంది. మొన్న అందరినీ చూసి అందరూ బాగున్నావా బాగున్నావా అని పలకరిస్తూ ఉంటే చాలా హ్యాపీ అనిపించింది అనమాట నాకు. చక్కగా మళ్ళీ మన చిన్నప్పటి రోజులు తీసుకురావాలి బుజ్జిబాబు అనేసి అన్నాను. అంటే సీతారాం వాళ్ళు కూడా అలాగే అంటున్నారు, అవునమ్మా మేము మళ్ళీ ఈ కార్యక్రమాలన్నీ చేసుకుందాం అనుకుంటున్నాము, దసరా నవరాత్రులు కూడా పెట్టుకుందాం అనుకుంటున్నాము అనేసి. చక్కగా మన సుహాసిని, భాగ్యాలు వీళ్ళందరూ కూడా వాటిలో అన్నిట్లోనూ యాక్టివ్గానే పాల్గొంటున్నారట. అందరూ చక్కగా చేసుకుంటే బాగుంటుంది కదా అని అనిపించింది. అయితే ఇంకొక విషయం ఇక్కడ చెప్పాలి ఏంటంటే, ఈ రామాంజకూటాన్ని మనకి ఈ రా ఇక్కడ రామాంజకూటం స్థాపించిన వాళ్ళు ఎవరంటే ఆయన పేరు శ్రీమాన్ అంగలూరి శటగోపాచార్యులు గారు. వారు ఆ వారి జాగాలోనే ఆ రామాంజకూటం కట్టారట. అక్కడ అన్ని మన వాళ్ళకి అంటే మన వైష్ణవులందరూ చక్కటి కార్యక్రమాలు చేసుకోవడానికి ఆయన దానిని మనకి అక్కడ పె ఇచ్చేశారు. అందుకోసం అందరూ మన వాళ్ళ కార్యక్రమాలు చేసుకోవాలంటే గోపాల్ గారు ఆయన ఆ రోజు అన్నారు, అమ్మ ఫస్ట్ ఫస్ట్ మీ అక్కయ్యల ఇద్దరి కొడుకులు ఉపనయనాలు జరిగాయి మా రామాంజకుటంలోను అని. అయితే అది రెంట్కి ఇస్తారండి. అయితే ఏంటంటే బయట బయట మనం మండపాలు తీసుకుంటూ ఉంటాం కదా, మన ఇంట్లో కుదరనప్పుడు బయట మండపాలు తీసుకొని ఇప్పుడు అందరం చేసుకుంటున్నాం. అయితే ఆ వాటికన్నా దీనికి తక్కువ రెంటే, పైగా మనది మన మన వైష్ణవులది, మనం దాన్ని చక్కగా డెవలప్ చేసుకోవాలి. చేసుకుంటే దానికి పాపం వాళ్ళు ఎక్కువ రెంట్ కూడా తీసుకోవట్లేదండి, ఊరికే మెయింటెనెన్స్ గురించి తీసుకుంటున్నారట. అందుకోసం మన వాళ్ళు చక్కటి కార్యక్రమాలన్నీ అక్కడ చేసుకుంటే మనం ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకుందుకు ఆ అమౌంట్ ఉపయోగపడుతుంది అని వారి ఉద్దేశంట చెప్పారు ఆ రోజు. అయితే బాగుంది అనిపించింది. అలాగే ఏంటంటే అది డెవలప్ చేసి పైన రూములు కూడా వేశారటండి, రూములు కూడా ఉన్నాయట చక్కగా. ఇప్పుడు ఆ ఊర్లో ఉన్నవాళ్ళు కాకుండా మనలాంటి వాళ్ళం, ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నాను, మాలాంటి వాళ్ళం మన మన వాళ్ళందరూ వెళ్ళి అక్కడ చక్కగా రూములు రెంట్కి తీసుకొని అక్కడ విశ్రమించవచ్చు. విశ్రమించి చక్కగా విశాఖపట్నం అందాలన్నీ చూడొచ్చు. ముఖ్యంగా మన సింహాచలం నరసింహస్వామిని దర్శించుకోవచ్చు, మన అప్పన్న స్వామిని మనం దర్శించుకోవచ్చు. చక్కగా ఎన్నో విశేషాలు ఉన్నాయండి సింహాచలంలోను విశాఖపట్నంలోనూ, అవన్నీ కూడా మనం చూడొచ్చు. విశాఖపట్నం కనకమహాలక్ష్మి అమ్మవారి గుడి, హార్బర్ కొండ వెంకటేశ్వర స్వామి గుడి, అలాగే ఇసకొండ సత్యనారాయణ స్వామి, అలాగే ఇప్పుడు ఈ మధ్య టీటీడీ వెంకటేశ్వర స్వామి గుడి కూడా అక్కడ కట్టారు. ఇవన్నీ చక్కగా చూడొచ్చు. అలాగే బీచ్కి వెళ్ళొచ్చు. అలాగా విశాఖ ఎన్నో అందాలు అవన్నీ చూడొచ్చు. చక్కగా మనం మన రామంజకుటంలో రూముల్లో దిగి అక్కడ చక్కగా అన్ని అన్ని ఫెసిలిటీలతోటి రూములు ఉన్నాయట. చక్కగా ఇప్పుడు పడుకుందికి మంచాలు ఉన్నాయట. అన్నీ వాళ్ళు ఏర్పాటు చేశారు. మనం దానికి నార్మల్ రెంట్ కట్టుకోవచ్చు. బయట హోటళ్ళలో కన్నా తక్కువే ఉంటుంది. ఆ హోటళ్ళలో దిగి ఎవరో పడుకున్న మంచాల మీద మనం పడుకొని కన్నా చక్కగా మన వాళ్ళు మన వాళ్ళందరూ ఉపయోగించిన వాటి మీద మనం మనం కూడా ఉపయోగించుకొని చక్కగా అక్కడ దిగి అవన్నీ చూసుకుంటే మనకు అక్కడ తెలియనివి చెప్పడానికి మన వాళ్ళందరూ ఉంటారు. మన వాళ్ళని అడగచ్చు, మేము ఇలా వెళదాం అనుకుంటున్నాం పలానా చోటకి, ఎలా వెళ్ళాలి ఏంటి అని అడిగితే కూడా వాళ్ళు చక్కగా మనకి చక్కటి సలహాలు అవి ఇస్తారు. చక్కగా వాటిని బట్టి కూడా మనం వెళుతూ ఉండొచ్చు. అయితే ఇవి కావాలి అంటే మన సంపత్ రాఘవన్ అంటే బుజ్జిబాబు అని చెప్పాను కదా, తన నెంబర్ కూడా ఇస్తాను. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే తను చ మనకి బుక్ చేస్తాడట. మనకి ఏ రోజు కావాలి అంటే అప్పటికి మనకి తను బుక్ చేస్తాడట.
ఇది బయట దానికన్నా మన వాళ్ళు అంటే మనకు ఒక రూపాయి తక్కువకే వస్తుంది. చక్కగా ఇది ఒక సేవగా చేస్తున్నారు వాళ్ళు. ఇది దీన్ని మనం ఉపయోగించుకుందాం. చక్కగా ఉపయోగించుకొని మనందరం కూడా ఈ మన రామాంజకుటాన్ని మనం డెవలప్ చేసుకుందాం అని నాకు అనిపించిందండి. అందుకే ఈ విషయం అందరికీ తెలియజేయాలి అని చెప్పేసి నేను యూట్యూబ్ వీడియో చేస్తున్నాను అనమాట. చేస్తే ఎందుకంటే ఇప్పుడు అందరూ ఎవరి సంఘాలని వాళ్ళని వాళ్ళు ఉద్ధరించుకుంటున్నారు. అలాగే మనం కూడా మనకు కావలసిన అంటే ఇందులో ఏమీ లాభాపేక్ష ఏం లేదు. మనకి ఉపయోగంగా మన ద మన వాళ్ళకి దగ్గరగా ఉన్నది, మన వాళ్ళది ఇది ఉంది, చక్కగా మనం ఇక్కడ దిగుదాం, ఈ మన వాళ్ళందరినీ కలుద్దాం, మన భగవద్బంధువులందరినీ చూసి రావచ్చు, అక్కడ హాయిగా ఆ రూమ్లో ఉండి చూసి రావచ్చు కదా, అందరినీ కలవచ్చు, అలాగే ఆ స్వామిని దర్శించుకోవచ్చు. మన నాకు నిజంగా చెప్పాను కదా, నేను ఆ ఊర్లో పుట్టి పెరగడం నుంచి మన అప్పన్నబాబుని దర్శించుకోకపోతే నాకు ఏంటో మనసుకు అసలు ప్రశాంతంగా ఉండదండి. ఆయన దర్శనం చేసుకొని రావాలనే ఉంటుంది. ఎప్పుడు సింహాచలం వెళ్ళినా ఒక్కసారి వెళ్ళి చూసి రావాలి అనేసి అనిపిస్తుంది అనమాట. అలాగే ఆ స్వామి మహిమలు కూడా అలాగే ఉంటాయి. చక్కగా మీరందరూ కూడా చక్కగా ఉపయోగించుకోండి మన రామాంజకుటాన్ని. అందరూ చక్కగా ఎవరై ఎవరు హైదరాబాద్ నుంచి కానీ, అటు విజయవాడ నుంచి కానీ, ఇటు చెన్నై నుంచి కానీ ఎవ్వరు మన వాళ్ళు వెళ్ళినా చక్కగా సింహాచలంలో మనకంటూ ఒక రామాంజకుటం ఉంది. అందుకోసం దాన్ని చక్కగా ఉపయోగించుకోండి. దీనికి మనకి కావాల్సిన సలహాలు, సూచనలు ఇవన్నీ కూడా మన సంపత్ రాఘవన్ అండ్ ముప్పిరాల శ్రీ శ్రీనివాసు అండ్ ముప్పిరాల సీతారామ సీతారాం, అలాగే మా రఘుబాబు వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరినీ ఎవరినైనా ఎవరిని అడిగినా చెప్తారండి. సింహాచలంలో మనం ఈ పలానా దగ్గర దిగాము, మేము ఇక్కడ ఈ రామంజకుటంలో ఉన్నాం కదా, మేము ఇలా ఇక్కడ నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అంటే వాళ్ళు చెప్తారు. చక్కగా ఈ సేవలు కూడా మనం ఉపయోగించుకొని మన రామంజకుటాన్ని మనం ఉద్ధరించుకుంటే మనం మనం ఇచ్చిన రెంట్ చాలా తక్కువ. ఎందుకంటే దానికి మనకి ముందు ముందు ఇప్పుడు మొన్న ఈ మధ్య తిరువైముడి సాత్ అయింది, అలాంటివి ఏమైనా ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నీ చక్కగా చేసుకోవచ్చు కదా. చక్కటి వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, మన వెంకటరమణమూర్తి గుడి ఉంది, ఆ గుడి దగ్గర చేసుకోవచ్చు. ఆ రూమ్ ఇక్కడ రూమ్ మధ్య వీధి రూముల్లో దిగచ్చు, వెళ్ళి రావచ్చు, ఇలాంటివన్నీ చేసుకోవచ్చు అని చెప్పేసి నేను ఈ వీడియో చేయాలని నిర్ణయించుకున్నానండి. మీకు అది అడ్రస్ కూడా పెడతాను. అందరూ చక్కగా మన రామాంజకుటాన్ని ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అడిగే శ్రీ జై శ్రీమన్నారాయణ.
ఈ రామాంజకుటం గురించి మనకి ఏ విషయం తెలుసుకోవాలనుకున్నా మనం సంపత్ రాఘవన్ గారిని అలాగే సుందర రాజగోపాల్ గారిని మనం అడిగితే దాని విషయాలు మనకి క్లియర్గా అన్నీ వాళ్ళు చెప్తారండి. మనకి ఏ డేట్లో రూములు కావాలన్నా చక్కగా వాళ్ళు మనకు బుక్ చేసి ఇస్తారు. అలాగే ఈ రామాంజకుటంలో పిల్లల పుట్టినరోజులు కానీ ఉపనయనాలు కానీ ఇలాంటివన్నీ కూడా చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. చక్కగా అన్నిటికీ ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకున్నా బాగుంటుంది, చక్కగా చేసుకోవచ్చు. మన కళ్యా రామాంజకుటాన్ని మనం ఉపయోగించుకుందాం, మనని మనం ఉద్ధరించుకున్న వాళ్ళం అవుతామని నా ఉద్దేశం. చక్కగా మనకి మనం సహకరించుకోవాలండి, ఇందులో ఉద్ధరించుకోవడం ఏం లేదు, మనకి మనం సహకరించుకుంటే చాలా బాగుంటుంది. అందరూ ఈ రామాంజకుటాన్ని ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.